Telangana Pradesh Sevadal parliament ఎన్నికల సన్నాహక సమావేశంలో గాంధీ భవన్లో జరిగింది. ఈ సమావేశంలో జాతీయ నేత తావడే పాల్గొన్నారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం ఖాయమన్నారు. రాహుల్ను ప్రధానిని చేయడమే లక్ష్యమంటున్న తావ్డేతో మా political bureau chief Srinivas face to face.
Sevadal Telangana Pradesh Sevadal parliament ఎన్నికల సన్నాహ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జాతీయ నాయకుడు తావుడే వచ్చారు అతిథిగా. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు జితేందర్ మిద్దెల జితేందర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సభ ఈ సమావేశం విశేషాలు వివరాలు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. बोलिए तावड़े जी, ये सम्मेलन समझो सन्नाह समावेश बोलते हैं तेलुगु में, ये ये क्या निर्देश दिए, क्या संदेश दिए, क्या ऑब्जेक्ट है?
आज हम पार्लियामेंट्री इलेक्शंस को फेस कर रहे हैं। अभी पार्लियामेंट्री इलेक्शंस नज़दीक आ रहे हैं, तो आज का ये जो हमारा सम्मेलन था वो हमने हर कॉन्स्टिट्यूएंसी में सत्रह कॉन्स्टिट्यूएंसीज जो है तेलंगाना की, उसमें हर कॉन्स्टिट्यूएंसी में हमने एक यूनिट बनाया है। सेवा दल का यूनिट ऐसा होता है कि जो हर गली मोहल्ले में जाकर कांग्रेस की विचारधारा, कांग्रेस की न्याय योजनाएं का पठन करेगा। हर जगह जाके गली मोहल्ले में जाके लोगों को कांग्रेस की बात सुनाएगा।
को कांग्रेस विचारधारा को आप गली गली मोहल्ले में लेके जा रहे हैं, मगर इसके बाद आपको जो इम्पोर्टेंस मिल रहा मेन स्ट्रीम पार्टी में नहीं मिल रहा बोल के एक आरोपण है, उसको कैसा इंटरनल में कैसा लेके जाते हैं?
नहीं नहीं, ऐसा इम्पोर्टेंस के लिए सेवा दल एक विचारधारा वाली संगठना है। हम इम्पोर्टेंस के लिए काम नहीं करते। हम स्लीपर सेल है कांग्रेस पार्टी के। हम कोई हमको कोई पद चाहिए, हमको कोई बड़ा आर्थिक लाभ वाला पद चाहिए, इसके लिए हम काम नहीं करते। हम कांग्रेस की विचारधारा, नेहरू, गांधी, इंदिरा गांधी, राजीव गांधी ने जो योजना इस देश को आगे लाया,
आपका विचारधारा आपके पास ही है, उसका मेन स्ट्रीम में जो बड़े बड़े पोस्ट ले रहे हैं वो लोग फॉलो नहीं कर रहे बोल के एक गंभीर आरोपण है, वो कैसा है?
देखो हमारे हमारे विचारों के ऊपर ही जनता आज वोट कर रही है। आज सेवा दल जो कांग्रेस के विचार लेकर चला है, उसी को देखकर जनता अभी तक जानती है कि कांग्रेस में कुछ अच्छे लोग हैं, काम कर रहे हैं, और कांग्रेस में हमेशा अच्छे लोग ही काम करते थे।
Thank you.
ये सेवा दल बताता है।
इधर Thank you. इधर ये तेलुगु स्टेट का तेलंगाना का अध्यक्ष भी है, उनसे भी बात करेंगे.
हाँ, ये ठीक है।
చెప్పండి జితేందర్ గారు, ఈ సేవాదల్ పార్టీ గెలుపుకు ఎట్లా వ్యూహ రచన చేస్తుంది? మీరు తెలంగాణలోని పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో ఎట్లా ముందుకెళ్తున్నారు?
మొదటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి కూడా పార్టీకి ఒక వెన్నుముక్కలాగా పనిచేస్తుంది సేవాదల్.
ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా సీపర్ సెల్ లాగా మేము గలీ గలీ సేవాదళి అనే రూపకంగా డోర్ టు డోర్ పోతాము. రాష్ట్రంలో పదిహేడు కాన్స్టిట్యున్సీలలో మేము ఈరోజు పదిహేడు కాన్స్టిట్యున్సీ పదిహేడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలకు ఇన్ఛార్జీలు వేసినాము.
అంటే గత ప్రభుత్వాల హయాంలో జరిగిన అంశాలు ప్ర ప్రచారం చేస్తూ ఉన్నాయి మీ విపక్షాలు, మీ మీ వైరిపక్షాలు, దాన్ని ఎట్లా తిప్పికొడతారు?
ఎక్కడ చేశారండి? మనకు ఇంతకుముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమం బ్రహ్మాండమైన సంక్షేమం ఉండే, ఎక్కడ అవినీతి జరిగింది? ఇప్పుడు వాళ్ళ ఉన్నటువంటి ఇప్పుడు పది సంవత్సరాలు విధ్వంసంగా సృష్టించి ఒక కాళేశ్వరం కట్టి దాదాపుగా వంద కోట్ల రూపాయలు కట్టినటువంటి కాళేశ్వరం ఈరోజు కూలిపోయే పరిస్థితి వచ్చింది. అనేకమైనటువంటి వాటిలలో ఈరోజు బిడ్డే స్వయాన బిడ్డే లిక్కర్ కేసులో ఇరికిపోయి ఉన్నది. వాళ్ళది ఇప్పటి వరకు ఉన్నటువంటి పది సంవత్సరాలలో చేసినటువంటి అన్ని కుంభకోణాలు చేశారు కాబట్టి ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసింది.
లో ఉన్న కేంద్ర ప్రభుత్వాలలో కుంభకోణాలని ప్రచారం చేస్తున్నాయి మీకు మీ వైరిపక్షాలు, బీజేపీ కావచ్చు, ఇతర పార్టీలు, వాటిని ఎట్లా ఎదుర్కొంటారు ప్రజల్లో?
అవన్నీ ఉత్త అది ఉత్త ఆరోపణలు. కేంద్రంలో ఏవి జరిగినా కూడా ఉన్నటువంటి వాళ్ళ చేతులలో ఈడీ, సిబిఐ అన్నీ ఉన్నాయి కదా. ఈరోజు కోర్టులు నిర్ణయిస్తాయి. కోర్టుల అది వాళ్ళు ఏదైనా కుంభకోణాలు చేస్తే శిక్ష అనుభవిస్తారు. అట్లాంటివి ఏమీ జరగలేదు, అన్నీ ఒకటేలు అయిపోయినాయి. ఎవరు కూడా జైళ్ళలో పోలేదు. ఏ కాంగ్రెస్ నాయకుడు జైల్లో ఉన్నాడో చెప్పండి. ఈరోజు ఎవ్వరు జైళ్ళలో పోలేదు.
Thank you. ఇది మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వము ఒక సిద్ధాంతపరమైనటువంటి, ఒక ఆలోచనపరమైనటువంటి విధానంతో ముందుకెళ్తా ఉంది. ఆ విధానం వల్లనే ప్రజలు ఓటు వేస్తూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. ఈ ఇతర పార్టీలు కాంగ్రెస్పై ఆరోపణలు చేస్తున్న ఆరోపణలో పసలేదు, నిజం లేదు, అవన్నీ కేవలం బేస్లెస్, ఆధారాలు లేని ఆరోపణలు మాత్రమే. కాంగ్రెస్ పైన బురద జల్లడానికే ఇతర పార్టీలు పనిచేస్తున్నాయి. కాబట్టి అవన్నింటినీ తిప్పికొడతాము. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఆదరణ పొందే విధంగా పనిచేస్తుంది సేవాదళ్. అదేవిధంగా ముందుకు తీసుకెళ్తాం. తెలంగాణలో పదిహేడు స్థానాల గెలుపు కృషి చేస్తామని కూడా రాష్ట్ర అధ్యక్షుడు మిద్దెల జితేందర్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision Hyderabad, vote studio.